రౌడీ షీటర్లలో మార్పుకు డిసెంబర్ 31 ఒక ప్రత్యేక గుర్తింపు దినోత్సవంగా గుర్తుండిపోయేలా రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు కొత్త సంవత్సరం వేళ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఒక రౌడీ షీటర్పై సరికొత్తగా పాజిటివ్ షీట్ను తెరకెక్కించారు. అయితే మార్పులో భాగంగా రౌడీ షీటర్స్ వ్యవహరించే తీరుతో వారికి పాజిటివ్ షీట్స్ వర్క్ అవుతాయని అన్నారు. అయితే అలా మారిన వారికి రౌడీ షీట్స్ను చట్ట పరిధిలో తీసుకొస్తామని సిపి సుధీర్ బాబు హామీ ఇచ్చారు. రాచకొండ పరిధిలో ఉన్న మొత్తం 487 రౌడీ షీటర్స్లో యాక్టివ్గా ఉన్నారు 115 మందికి ఎల్బీ నగర్ సిపి క్యాంపు కార్యాలయంలో కౌన్సిలింగ్ ఇచ్చారు. శిక్షించే ముందు ఛాన్స్ ఇద్దామని డిసెంబర్ 31 ప్రత్యేక దినంగా భావించి రౌడీ షీటర్లకు మార్పు కోసం ఈ ప్రతిజ్ఞ చేసేలా ఈ కార్యక్రమాన్ని చేపట్టామని తెలిపారు. మార్పు రాకుండా ఇంకా రౌడీలుగా ఉంటే చట్టపరంగా ఉచ్చు బిగుస్తాం ఖాయమన్నారు. ల్యాండ్ సెటిల్మెంట్లో తలదూర్చి ప్రజలను భయభ్రాంతులకు గురిచేసిన, శాంతి భద్రతలకు వికాసం కలిగించిన సహించేది లేదని అన్నారు. మీ పిల్లలకు ఓ మంచి తల్లిదండ్రులుగా ఉండండి, హీరోలుగా మేలుకోండి అని రౌడీలు కాదని సిపి తెలిపారు.
బందోబస్తులో మీ భాగస్వామ్యం చేస్తాం. మేము గణేష్ ఫెస్టివల్ చేస్తుంటే మిమ్మల్ని కూడా మేము ఇమర్షన్ దగ్గర ఎక్కడో పెడతాం. మిమ్మల్ని సమాజంలో మామూలుగా అందరు యాక్సెప్ట్ చేసే విధంగా మీకు స్థితి తీసుకొస్తాం. మీరు ఎప్పుడైతే పోలీసుకు చట్టానికి అనుగుణంగా పనిచేస్తారో చట్టం మీకు ఫ్రెండ్లీగా ఉంటుంది. మేము ఇంతకుముందు కూడా చెప్పాము, ఫ్రెండ్లీ police అనే ఆస్పెక్ట్ లో 99% of people are law abiding. వాళ్ళకి ఎప్పుడు ఫ్రెండ్లీగా ఉంటాం, మీతోనే మేము ఫ్రెండ్లీగా ఉంటాం. మిమ్మల్ని కూడా మా ఫ్రెండ్స్ గా మారేయాలంటే ఏం చేయాలా? మీరు చట్టాన్ని గౌరవించాలా, మీరు చేసే తప్పుల్లో మార్పు తీసుకురావాలా. అప్పుడు మీరు కూడా మేము 100% పీపుల్ తో కూడా ఫ్రెండ్లీ ఉండడానికి అవకాశం వస్తుంది. మీలాంటి నేరస్తులు కానీ లేకపోతే చట్ట వ్యతిరేక చేసే పనులతో ఎప్పుడు మేము వ్యతిరేకంగా ఉంటాం. మీకు ఎప్పుడు కూడా మీకు అటువంటి ఫ్రెండ్లీ పోలీసింగ్ ఆస్పెక్ట్ లో మీరు ఫిగర్ కారు. మీకు మీ యొక్క చర్యలపైన కంటిన్యూస్ మానిటరింగ్ మా ఆఫీసర్స్ ఉంటది. కాబట్టి మీరు అటు మా ఫ్రెండ్లీ police లో భాగం కానీ నెగటివ్ పీపుల్ గా మీరు ఉన్నారు కాబట్టి మిమ్మల్ని మార్పు తీసుకురావాలనేదే మా ఉద్దేశం. ఇది సమాజంలో క్రైమ్ ఎప్పుడూ ఉంటది. మీరు సోషాలజీలో చూసారు, దుర్ఖైమ్ చెప్పారు, క్రైమ్ కంటిన్యూస్ గా ఉంటది. కానీ కొందరు మారాలి. నువ్వు పోతే ఇంకోటి రావచ్చు, వాడిని మార్చేది మళ్ళీ చేస్తాం మేము. నేను ఒక్కటి మారితే పోతుందా క్రైమ్, నా ఒక్కటి మంచిగా అయితే మంచి మంచిగా అయితే అని అనుకోవచ్చు. అతను కూడా మార్చే ప్రయత్నం మేము చేస్తాం. చట్టం ఉన్నది, ఇలా మాట్లాడతాము, మా అధికారులు మేము విజిట్ చేస్తారు. ఇప్పుడు మేము ఇంతకుముందు ఒకసారి చూసాము, అధికారులు police స్టేషన్ నుంచి వెళ్ళి విజిట్ చేస్తే మీ అమ్మాయి స్కూల్కి వెళ్తా ఉంది, మీ అబ్బాయి స్కూల్కి వెళ్తున్నాడు. ఎందుకు వచ్చారు police అధికారులు అంటే, ఇదిగో ఇది రౌడీ షీటర్, ఇతను మర్డర్ కేసులో ఉన్నాడు. చాలా మంది మర్చిపోయి ఉంటారు వాళ్ళు. కానీ ఆ రోజు వచ్చినప్పుడు అది మళ్ళీ మీ పిల్లలకు గుర్తొచ్చిన ఇన్సిడెంట్ మేము చూసాం. నేను వేరే దగ్గర పనిచేస్తున్నప్పుడు చూశాను అది. కాబట్టి ఎప్పుడు మీ తల్లిని మా తండ్రి ఇంత చెడ్డవాడా, ఇట్లా మర్డర్ చేశాడా, ఇట్లా వేరే వాళ్ళను వాళ్ళ ఆస్తుల్లో దోచుకున్నాడా, లేకుంటే మహిళల పట్ల అపవిత్రంగా ప్రవర్తించాడా, ఇటువంటి వాడా మా తండ్రి అని మీ డాటర్ అనుకుంటది. police బందోబస్తులో మీ భాగస్వామ్యం చేస్తాం. మేము గణేష్ ఫెస్టివల్ చేస్తుంటే.